నమస్తే, welcome to special focus. 10 రోజులు 10 కోట్ల మంది. తొలి రోజు స్నానాలతోనే రికార్డు బ్రేక్. రాబోయే రెండో అమృత్ స్నాన్కు ఏకంగా 10 కోట్ల మంది వెరైటీ బాబాలు, ఆధ్యాత్మిక చిత్ర విచిత్రాలు, మహాకుంభమేళాలో బ్యూటీ హంటింగ్స్, నలుదిక్కులా శివశివ శంకర, అణువణువునా హరోంహర, భవ్య దివ్య డిజిటల్ కుంభమేళా, మహాకుంభమేళా, ఇదే ఇవాల్టి ఫోకస్. పట్టుమని 10 రోజులే 10 కోట్ల మంది భక్తులు మహాకుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించారు. ఈ నెల 29న మౌని అమావాస్య రోజు ఏకంగా 10 కోట్ల మంది భక్తులు prayagraj వస్తారని అంచనా. ఈ లెక్కన మహాకుంభమేళా ముగిసే వరకు భక్తుల సంఖ్య 50 కోట్లు దాటుతుందా? యూపీ సర్కార్ ఏం చెబుతోంది?
10 రోజులు 10 కోట్ల మంది. తొలి రాజస్నానాలతోనే రికార్డు బ్రేక్. రాబోయే రెండో అమృత స్నాన్కు ఏకంగా 10 కోట్ల మంది. వెరైటీ బాబాలు, ఆధ్యాత్మిక విచిత్రాలు. మహాకుంభమేళాలో బ్యూటీ హంటింగ్స్. నలుదిక్కుల శివశివ శంకర, అణువణువున హరోం హర. prayagraj పరవశించిపోతోంది. ఇసుకేస్తే రాలనంత భక్తజనంతో త్రివేణి సంగమం పులకిస్తోంది. ప్రపంచ అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళా అట్టహాసంగా సాగుతోంది. రోజుకు కోట్లాది మంది రాకతో మహాకుంభమేళా మహోత్సవం వైభవంగా జరుగుతోంది. ఎటు చూసినా కాషాయవర్ణ శోభితమే, ఆధ్యాత్మిక పరిమళాలే, మారుమ్రోగుతున్న శివనామ స్మరణలే. ఇప్పటికే 10 కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. రాబోయే అమృత స్నానం కోసం కోట్లాది మంది ఎదురు చూస్తున్నారు. ఫిబ్రవరి 26 వరకు జరిగే ఈ కార్యక్రమంలో 40 కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారని అంచనా. మహాకుంభ సమయంలో సంగంలోని పవిత్ర జలాల్లో పుణ్యస్నానాలతో ఆధ్యాత్మిక శుద్ధి, ఆశీర్వాదాలు లభిస్తాయని విశ్వసిస్తారు. ఈ కుంభమేళాకు సంబంధించిన స్పేస్ వ్యూ చిత్రాలను ఇస్రో విడుదల చేసింది. అక్కడ మౌలిక సదుపాయాల కల్పన ఎలా జరిగిందో హైదరాబాద్లోని నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ సేకరించిన చిత్రాల్లో వెల్లడవుతోంది. తాత్కాలికంగా నిర్మించిన టెంట్ హౌస్లు, తేలియాడే వంతెనల ఏర్పాటుతో గత కొద్ది నెలలకు ఇప్పటికీ మధ్య తేడా స్పష్టంగా కనిపిస్తోంది. prayagraj లో ఏర్పాటు చేసిన శివాలయ పార్క్ సైతం ఆ దృశ్యాల్లో కనిపించింది. ఉత్తరప్రదేశ్లోని prayagraj లో మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. త్రివేణి సంగమంలో స్నానాలు చేసేందుకు ప్రపంచం నలుమూలల నుంచి అంచనాలకు మించి వస్తున్నారు. ఈ కుంభమేళా ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే 10 రోజుల్లో 10 కోట్ల మందికి పైగా భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారు. ఈ నెల 13 నుంచి 20 వరకు 8 కోట్ల 81 లక్షల మంది భక్తులు prayagraj ను సందర్శించి పుణ్యస్నానాలు ఆచరించారు. తర్వాత రోజుల్లో రోజుకు కోటి మందికి పైగా పుణ్యస్నానాలు చేశారు. తొలి రోజైన సోమవారం 1,65,00,000 మందికి పైగా పుష్యపూర్ణిమ స్నానాలు ఆచరించారు. ఆ తర్వాత రెండో రోజైన మకర సంక్రాంతి రోజునే రికార్డు స్థాయిలో 3.5 కోట్ల మందికి పైగా వచ్చినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. మూడో రోజు కూడా కోటి మంది దాకా భక్తులు త్రివేణి సంగమానికి వచ్చారు. ఇలా రోజు రోజుకు Prayagraj వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఇక అత్యంత కీలకమైన మౌని అమావాస్య ఈ నెల 29న రానుంది. ఆ రోజు ఏకంగా 10 కోట్ల కంటే ఎక్కువ మంది భక్తులు వస్తారని అంచనా. 45 రోజుల పాటు సాగే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి హాజరయ్యే వారి సంఖ్య 50 కోట్లు దాటుతుందని యూపీ సర్కార్ అంచనా వేస్తోంది. దీంతో కోట్లాది మందికి ఎక్కడా లోటు లేకుండా ఏర్పాట్లు చేసింది. సుమారు 1,60,000 టెంట్లను ఏర్పాటు చేశారు. 1,50,000 టాయిలెట్లు నిర్మించారు. దాదాపు 15,000 మంది శానిటేషన్ వర్కర్లు పనిచేస్తున్నారు. 1250 కిలోమీటర్ల దూరం పైప్ లైన్ వేశారు. 67,000 LED లైట్లు, 2,000 సోలార్ లైట్లు, 3 లక్షల వృక్షాలను ఏర్పాటు చేశారు. 10,000 ఎకరాల్లో కుంభమేళాకు ఏర్పాట్లు జరిగాయి. ఏ సమయంలోనైనా 50 లక్షల నుంచి కోటి మంది పుణ్యస్నానాలు చేసేలా సౌకర్యాలు కల్పించారు. 144 ఏళ్ల తర్వాత వచ్చిన ఈ అరుదైన పుష్కరాల్లో స్నానమాచరించేందుకు సాధువులు, మునులు, బాబాలు, సాధ్వీలు, భక్తులు కోట్లాదిగా తరలి వస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేసి పాప విముక్తులయ్యేందుకు కుంభమేళాకు పోటెత్తుతున్నారు. ఈ క్రమంలోనే ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా కుంభమేళాకు వెళ్లి త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం చేశారు. యోగితో పాటు డిప్యూటీ సీఎంలు కేశవ్ ప్రసాద్ మౌర్య, బ్రజేష్ పాఠక్, ఆయన సహచర కేబినెట్ మంత్రులు Prayagraj లో పుణ్యస్నానం ఆచరించారు. మౌని అమావాస్య రెండో షాహీ స్నానం ఈ నెల 29న, ఫిబ్రవరి 3న వసంత పంచమి రోజు మూడో షాహీ స్నానం ఉంటుంది. ఆ తర్వాత ఫిబ్రవరి 12న మాఘపూర్ణిమకు అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. ఫిబ్రవరి 26న మహాశివరాత్రితో కుంభమేళా ముగుస్తుంది. ఈ నెల 29న జరిగే రెండో అమృత స్నానం 1000 ఏళ్ల యాగాలకు సమానం. దీనికోసం ఇప్పటికే సన్నాహాలు ప్రారంభమయ్యాయి. 13 నాగసాధు అఖాడాలు సంగం నది ఒడ్డున తమ శిబిరాలను ఏర్పాటు చేసుకుని భగవంతుని భక్తిలో మునిగిపోయారు. ఈ నాగసాధువులే అమృత స్నాన రోజున ముందుగా స్నానం చేస్తారు. నాగసాధువుల మొదటి స్నానం మతం, ఆధ్యాత్మిక శక్తికి కేంద్రంగా పరిగణిస్తారు. అమృత స్నానంలో ముందుగా 13 అఖాడాల నుంచి నాగులు, సాధువులు, ఆచార్యులు, మహామండలేశ్వరులు, స్త్రీ నాగసాధువులు స్నానం చేస్తారు. ఆ తర్వాత భక్తుల వంతు వస్తుంది. కుంభమేళా సంప్రదాయం ప్రకారం అమృత స్నానం ప్రత్యేక తేదీల్లో మాత్రమే జరుగుతుంది. దేశం నలుమూలల నుంచి సాధువులు ఈ మహాకుంభానికి చేరుకుని పవిత్ర నదిలో స్నానం చేస్తారు. మత విశ్వాసం ప్రకారం మహాకుంభమేళాలో అమృత స్నానం చేయడం వల్ల మోక్షం లభించి శరీరం, మనస్సులో మలినాలు తొలగిపోతాయని భావిస్తారు. గ్రంథాల ప్రకారం మహాకుంభమేళాలో ఋషులు, సన్యాసులకు ఈ స్నానం చాలా ముఖ్యమైనది. అమృత స్నానం చేయడం ద్వారా 1000 అశ్వమేధ యాగాలకు సమానమైన పుణ్యం లభిస్తుందని నమ్మకం. మహాకుంభమేళాలో అమృత స్నానం చేసిన తర్వాత ఋషులు, సాధువులు భగవంతుడిని ధ్యానిస్తారు. ఈ కారణంగానే సాధువులు, ఋషులు లోక సంక్షేమం, మోక్షం కోసం మహాకుంభమేళాకు వస్తారు. అశేష భక్తజన వాహిని తరలివస్తోన్న Prayagraj లోని కుంభమేళాలో ప్రధాని నరేంద్ర మోడీ సైతం పాల్గొనబోతున్నారు. ఫిబ్రవరి 5న త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరిస్తారు.
ఈ నెల 27న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించనున్నారు. గంగాహారతి కార్యక్రమంలోనూ పాల్గొంటారు. అమిత్ షా వారం రోజుల్లో వస్తుండటంతో కుంభమేళాలో భద్రతను మరోసారి సమీక్షించారు. ప్రధాన కూడళ్ల దగ్గర మరోసారి తనిఖీలు చేశారు. ఫిబ్రవరి 10న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రయాగ్రాజ్కు రాబోతున్నారు. ఇప్పటికే 10 లక్షల మంది కల్పవాసీలు తమ దీక్ష, పుణ్యస్నానాలు ముగించుకుని శిబిరాల నుంచి వెనుదిరిగారు. గురువులు, సాధువుల దగ్గర దీక్షలు తీసుకుని నిష్ఠతో ఉండే సామాన్య భక్తులను కల్పవాసీలుగా పిలుస్తారు. గంగానది దేశంలోనే ఎంతో పవిత్ర స్థలం. ఋషులు, సాధువులు మాత్రమే కాదు, ఆదిశంకరాచార్యులు కూడా గంగలో పవిత్ర స్నానం చేసి నది ఒడ్డున ధ్యానం చేశారని చెబుతారు. ఇక మహాకుంభమేళాలో వాహనాలు, యాత్రికులు, సాధువులు, కార్మికుల మూవ్మెంట్ కోసం పాంటూన్ బ్రిడ్జ్లు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. పైప్కా పూల్గా పిలిచే వీటిని ప్రాచీన పర్షియన్ టెక్నాలజీ నుంచి ప్రేరణ పొంది నిర్మించారు. ఈ బ్రిడ్జిలను ఆర్కిమెడిస్ సూత్రం ఆధారంగా కడతారు. త్రివేణి సంగమ ప్రాంతం అఖాడాలను లింక్ చేయడంలో ఇవే కీలకంగా ఉన్నాయి. కుంభమేళా ప్రాంతంలో 30 పాంటూన్ బ్రిడ్జిలు ఏర్పాటు చేశారు. 1000 మంది కార్మికులు ఏడాది పాటు ప్రతిరోజు 12 గంటలు శ్రమించి వీటిని నిర్మించినట్లు అధికారులు తెలిపారు. ఒక్కొక్కటి 5 టన్నుల బరువున్న 2213 తేలియాడే ఇనుప పాంటూన్లను వీటి నిర్మాణంలో వినియోగించారు. మొత్తానికి పాంటూన్ బ్రిడ్జిలు భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి.
మహాకుంభమేళాలో ఆధ్యాత్మిక పరిమళాలే కాదు, ఆకట్టుకునే వేషధారణలు ఎన్నో. నాగసాధువులే కాదు, వెరైటీ బాబాలు ఎందరో. కుంభమేళాలో సైతం బ్యూటీ హంటింగ్స్ మొదలెట్టారు యువ భక్తులు. పుణ్యస్నానానికి పోయిన కుర్రకారు పూసలమ్మే క్యూట్ బ్యూటీ మొనాలిసాను వెతికి పట్టుకుని మరీ వైరల్ చేశారు. ఈమె కాదు, ఎందరో వెరైటీ బాబాలు కుంభమేళాలో తెగ సందడి చేస్తున్నారు.
మహాకుంభమేళా మహా అద్భుతాలకు కేరాఫ్. పవిత్ర స్నానాలే కాదు, విచిత్ర దృశ్యాలకు వేదికే. ఆధ్యాత్మిక పరిమాణాలే కాదు, ఆకట్టుకునే వేషధారణలు ఎన్నో. నాగసాధువులే కాదు, వెరైటీ బాబాలు ఎందరో. టెక్ బాబా, గోల్డెన్ బాబా, బాహుబలి బాబా, ముళ్లకంపల బాబా, మంటల్లో బాబా, ఇలా ఎందరో కుంభమేళాకే హైలైట్గా నిలిచారు. మహాకుంభమేళాలో వెరైటీ బాబాలు విశేషంగా ఆకట్టుకుంటున్నారు. ఐఐటి బాబా, కాంటేవాలే బాబా, రుద్రాక్ష బాబా, ఇలా వెరైటీ బాబాలు భక్తులకు దర్శనమిస్తున్నారు. రష్యాకు చెందిన బాహుబలి బాబా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు. 6 అడుగుల ఎత్తు, కండలు తిరిగిన దేహం, అందమైన ముఖవర్చస్సు ఉండడంతో అందరూ ఆయన్ను బాహుబలి బాబా అని పిలుస్తున్నారు. సోషల్ మీడియాలో తెగ పాపులర్ అయ్యారు. రష్యాలో ఉపాధ్యాయుడైన ఈయన ప్రపంచంలోని చాలా దేశాల్లో టూరిస్టుగా తిరిగారు. ఈ క్రమంలోనే 30 ఏళ్ల క్రితం భారత పర్యటనకు రావడం జీవితాన్ని మలుపు తిప్పింది. సనాతన ధర్మంతో ఇక్కడే ఆయనకు పరిచయం ఏర్పడింది. హిందూ ధర్మం గొప్పదనాన్ని గ్రహించి వెంటనే దాన్ని స్వీకరించారు. తన పేరును ఆత్మప్రేమ్గిరి మహారాజ్గా మార్చుకున్నారు. భారత్లోనే కొంతకాలం ఉండి హిందూ పురాణాలు, ఇతిహాసాలను చదివాక నేపాల్కు వెళ్లి అక్కడ సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు. కుంభమేళా, మహాకుంభమేళాలు జరిగినప్పుడల్లా నేపాల్ నుంచి భారత్కు వచ్చి వెళుతూ ఉంటారు.
కేరళకు చెందిన గోల్డెన్ బాబా మహామండలేశ్వర్ నారాయణానంద్ గిరి మహారాజ్ ఒళ్లంతా బంగారమే. ఈయన కిలోల కొద్దీ బంగారు ఆభరణాలను ధరించడమే స్పెషల్. ఈ గోల్డెన్ బాబా ఇప్పుడు కుంభమేళాలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారారు. నిరంజని అఖాడాకు చెందిన ఈ బాబా కేరళలోని సనాతన ధర్మ ఫౌండేషన్కు చైర్మన్గా సేవలందిస్తున్నారు. వివిధ దేవతలకు గుర్తుగా ఈ నగలను 15 ఏళ్లుగా ధరిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఆయన చేతికర్రను సైతం బంగారంతో తయారు చేశారు. దానిపై దేవుళ్ల ప్రతిమలు ఉంటాయి. రుద్రాక్షలు, పగడాలు, రూబీలు, నీలమణులు, పచ్చలు పొదిగిన ఈ నగల నుంచి తనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుందంటున్నారు. మహాకుంభమేళాకు వచ్చిన ఇద్దరు గోల్డెన్ బాబాల్లో మహామండలేశ్వర్ అరుణ్ గిరి ఒకరు. శ్రీ ప్రచండసేనం ఆవాహన్ అఖాడాకు చెందిన ఈ సాధువు రత్నాలు పొదిగిన బంగారు ఉంగరాలు, బ్రేస్లెట్లు, డైమండ్ వాచీలు ధరించి కుంభమేళాకు వచ్చారు. ఆయన ఒంటిపై 6 కిలోల 700 గ్రాముల బంగారం ఉన్నట్లు తెలుస్తోంది. పర్యావరణ బాబాగాను ఆయన పాపులర్ అయ్యారు. ఇలా గోల్డెన్ బాబాలే కాదు, కంప్యూటర్ బాబా, చాయ్ వాలే బాబా, పర్యావరణ్ బాబా, ఐఐటి బాబా, చాలా రకాల సాధువులు భక్తుల దృష్టిని ఆకర్షించారు. చాయ్ వాలే బాబా కేవలం చాయ్ మాత్రమే ఆహారంగా తీసుకుంటారు. రోజుకు 10 కప్పుల చాయ్తోనే ఆయన జీవనం సాగిస్తున్నారు. పైగా యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యే వారికి కోచింగ్ ఇస్తారు. వీళ్లే కాదు, మరికొందరు చిత్ర విచిత్రమైన బాబాలు భక్తులను ఆకట్టుకుంటున్నారు. వారిని దర్శించేందుకు భక్తులు సైతం క్యూ కడుతున్నారు. ఒకరు తలపై బార్లీ పంట సాగు చేస్తుంటే మరొకరేమో సంవత్సరాలుగా స్నానమే చేయలేదు. 45 కిలోల బరువున్న రకరకాల రుద్రాక్షలు ధరించిన వారు మరొకరు. ముళ్లకంపపై పడుకుని ఇంకో బాబా కనిపిస్తున్నారు. ఉన్నత చదువులు చదివి ఆధ్యాత్మికం వైపు వచ్చిన అభయ్ సింగ్ IT బాబాగా పాపులర్ అయ్యారు. Prayagraj లోని త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు సాధారణ ప్రజలతో పాటు సాధువులు, విదేశీ పర్యాటకులు పోటెత్తుతున్నారు. ఈ క్రమంలోనే వారిలో భిన్న నేపథ్యం ఉన్నవారు హైలైట్గా నిలుస్తున్నారు.
రోజుకు కోట్లాది మంది భక్తులు వస్తున్నా prayagraj క్లీన్ అండ్ గ్రీన్గా కనిపిస్తోంది. ఎక్కడా మచ్చుకైనా అపరిశుభ్రత కనిపించడం లేదు. తాగే నీటి నుంచి తినే అన్నం దాకా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా యూపీ ప్రభుత్వం చూసుకుంటోంది. 12 కిలోమీటర్ల పొడవున్న 44 పుష్కర ఘాట్లను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు. త్రివేణి సంగమం నదీ గర్భంలో నిరంతరం నీటిని శుద్ధి చేస్తున్నారు అధికారులు.
మహాకుంభమేళాకు కోట్లాది మంది భక్తులు తరలి వస్తున్నా ఎవరికీ ఎలాంటి అసౌకర్యాలు కలగడం లేదు. యూపీ సర్కార్ పకడ్బందీగా ఏర్పాటు చేయడమే ఇందుకు కారణం. Prayagraj లో దిగినప్పటి నుంచి పుణ్యస్నానాలు ముగించుకుని మళ్లీ రైలెక్కే వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటోంది. అక్కడ వసతితో పాటు అల్పాహారాలు, భోజనాలు, తాగునీటికి లోటు లేకుండా జాగ్రత్తలు తీసుకుంది. అంతేకాదు, చెప్పినట్లుగానే భవ్య దివ్య డిజిటల్ కుంభమేళాగా నిర్వహిస్తోంది. కోట్లాది మంది వస్తున్న Prayagraj ని ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుతోంది. Prayagraj లో జరుగుతున్న ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం మహాకుంభమేళా. ఇది భారతీయ సంస్కృతి సాంప్రదాయాల సంగమం మాత్రమే కాదు, ప్రపంచ ఐక్యతకు చిహ్నం. కోట్లాది మంది భక్తులతో పాటు ప్రపంచంలోని వివిధ మూలల నుంచి విదేశీ ప్రతినిధులు కూడా ఈ విశిష్ట కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈసారి మహాకుంభమేళాకు 10 దేశాల నుంచి 21 మంది సభ్యుల అంతర్జాతీయ ప్రతినిధి బృందం హాజరైంది. వీరిలో Fiji, Finland, Guyana, Malaysia, మారిషస్, సింగపూర్, దక్షిణాఫ్రికా, Sri Lanka, Trinidad, Tobago, United Arab Emirates నుంచి ప్రతినిధులు ఉన్నారు. ఈ ప్రతినిధులు కుంభమేళా ఏర్పాట్లను పరిశీలించి త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం చేశారు. మామూలు రోజుల్లో prayagraj త్రివేణి సంగమం ప్రాంతాన్ని 2.5 లక్షల నుంచి 3 లక్షల మంది పర్యాటకులు మాత్రమే సందర్శిస్తారు. ఇప్పుడు మహాకుంభమేళాకు రోజు కోటి నుంచి 2 కోట్ల మంది పర్యాటకులు వచ్చి వెడుతున్నారు. అయినా ఆ పరిసరాలు పరిశుభ్రంగానే కనిపిస్తున్నాయి. ఈ నెల 13న మొదలై 45 రోజులు నిరంతరం కొనసాగే కుంభమేళాను పూర్తి పరిశుభ్రత, పర్యావరణ జాగ్రత్తలతో నిర్వహించేందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంతో పాటు కేంద్రం ముందస్తుగా అనేక చర్యలు చేపట్టింది. ఎక్కడైనా ఏదైనా జాతర జరిగితే అది ముగిసిన తర్వాత ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా ఖాళీ ప్లాస్టిక్ బాటిళ్లు, ఇతర చెత్తా చెదారంతో అపరిశుభ్రంగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటికే 10 రోజుల పాటు రోజు కోటి మందికి పైగా యాత్రికులు మహాకుంభమేళా త్రివేణి సంగమ ప్రాంతాన్ని సందర్శిస్తున్నారు. అయినా అక్కడ నీట్గా ఉంటోంది. ఈ ప్రాంతంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువుల పూర్తి నియంత్రణకు అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా పరిశుభ్రత కోసం 20,000 మంది శానిటేషన్ సిబ్బంది ఆ ప్రాంతంలో షిఫ్ట్ల వారీగా పనిచేస్తున్నారు. prayagraj త్రివేణి సంగమం పరిసర ప్రాంతం చుట్టుపక్కల మొత్తం 10,000 ఎకరాల విస్తీర్ణంలో మహాకుంభమేళా ఉత్సవాలు జరుగుతున్నాయి. యూపీ ప్రభుత్వం ఆ ప్రాంతంలో 1.5 లక్షల మరుగుదొడ్లు, 5,000 యూరినల్స్ కేంద్రాలు, 350 కమ్యూనిటీ టాయిలెట్లు, 10 టాయిలెట్ కాంప్లెక్స్లు ఏర్పాటు చేసింది. మరుగుదొడ్ల శుభ్రతను పర్యవేక్షించడానికి 2,500 మంది సిబ్బందితో పాటు 12 కిలోమీటర్ల పొడవున్న 44 పుష్కర ఘాట్లను ఎప్పటికప్పుడు శుభ్రం చేసేందుకు మరో 5,000 మంది పనిచేస్తున్నారు. త్రివేణి సంగమం నదీ గర్భంలో నీటిని ఎప్పటికప్పుడు శుద్ధి చేసేందుకు 40 కాంపాక్టర్ మోటార్లు వినియోగిస్తున్నారు. ఆ ప్రాంతంలో పోగయ్యే చెత్తను ఎప్పటికప్పుడు అక్కడి నుంచి తరలించేందుకు 120 టిప్పర్లను వాడుతున్నారు. ఇక త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేసేందుకు రోజూ భారీగా తరలివచ్చే భక్తుల తాగునీటి అవసరాల కోసం ఆ 10,000 ఎకరాల విస్తీర్ణ ప్రాంతంలోనే 1,200 కిలోమీటర్ల పొడవునా మంచినీటి పైప్ లైన్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. శుద్ధి చేసిన తాగునీటిని ఆ పైప్ లైన్ ద్వారా యాత్రికులు వినియోగించుకునేలా 56,000 చోట్ల కుళాయిలు ఏర్పాటు చేశారు. 85 గొట్టపు బావులు, 30 జనరేటర్లతో నడిచే పంపింగ్ స్టేషన్తో కుంభమేళా ప్రాంతమంతా నిరంతరం వాటర్ సప్లై కొనసాగిస్తున్నారు. ఏమైనా సమస్యలు తలెత్తితే వెంటనే పరిష్కరించేందుకు సెక్టార్ల వారీగా ఇంజనీర్లు, సిబ్బందిని నియమించారు. దేశ విదేశాల నుంచి వచ్చే కోట్లాది మంది భక్తులకు పరిశుభ్రమైన, స్వచ్ఛమైన గాలి, ఆరోగ్యకరమైన వాతావరణం కల్పించేందుకు యూపీ ప్రభుత్వం 2 ఏళ్లుగా భారీ స్థాయిలో మొక్కల పెంపకం చేపట్టింది. 10 ప్రాంతాల్లో చిన్న చిన్న వనాలను రూపొందించింది. మహాకుంభమేళా ప్రారంభానికి ఏడాది ముందు నుంచే prayagraj అంతటా సుమారు 3 లక్షల మొక్కలను పెంచడానికి అధికారులు చర్యలు తీసుకున్నారు. మేళా ముగిసిన తర్వాత కూడా వాటి సంరక్షణ, నిర్వహణకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ప్రయాగ్రాజ్కు వచ్చే 18 ప్రధాన రహదారుల వెంట ఈ మొక్కల పెంపకం డ్రైవ్లు కొనసాగాయి. హెల్త్ కేర్కు అధిక ప్రాధాన్యత ఇచ్చారు. 100 బెడ్లతో సెంట్రల్ ఆసుపత్రిని సెటప్ చేశారు. 2 20 పడకల సబ్ సెంటర్ ఆసుపత్రులను, 25 ఫస్ట్ ఎయిడ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇక కుంభమేళా ప్రాంతంలో 125 అంబులెన్సులు అందుబాటులో ఉన్నాయి. రాయ్బరేలీలోని ఎయిమ్స్ వైద్యులు నిత్యం అందుబాటులో ఉంటారు. ఈ కుంభమేళాతో దాదాపు 12 లక్షల మందికి తాత్కాలిక ఉపాధి లభిస్తుందని అంచనా. ఒక్క పర్యాటక ఆతిథ్య రంగాల్లోనే సుమారు 4.5 లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది. హోటల్ స్టాఫ్, టూర్ గైడ్, పోర్టర్లు, ట్రావెల్ కన్సల్టెంట్లు, ఈవెంట్ కోఆర్డినేటర్లుగా పలువురికి పని దొరుకుతుంది. రవాణా రంగంలో డ్రైవర్లు, సప్లై చైన్, చైన్ మేనేజర్లు, ఇతర సేవలు అందించేందుకు 3 లక్షల మంది అవసరం ఉండవచ్చంటున్నారు. తాత్కాలిక వైద్య శిబిరాలతో 1.5 లక్షల మంది నర్సులు, పారామెడిక్స్, ఇతర వైద్య సిబ్బందికి అవకాశాలు దక్కుతున్నాయి. Darshan apps, real time event update platforms, cyber security వంటి విభాగాల్లో సేవలందించడానికి దాదాపు 2 లక్షల మంది అవసరం పడింది. ఇక మహాకుంభమేళాలో భక్తుల ఆకలి తీర్చడానికి దాతలు తమ వంతు సాయం తాము చేస్తున్నారు. సుదూర ప్రాంతం నుంచి పుణ్యస్నానాలు చేసేందుకు వస్తున్న భక్తులు ఆకలితో అలమటించకుండా వారి కడుపు నింపుతున్నారు. Prayagraj లోని కుంభమేళా జరుగుతున్న ప్రాంతంలో పలుచోట్ల అన్నదాన కేంద్రాలు వెలిశాయి. ఇస్కాన్ సంస్థ కూడా మెగా కిచెన్ను ఏర్పాటు చేసింది. రోజుకు 1,00,000 మంది భక్తుల ఆకలి తీరుస్తోంది. కుంభమేళా ప్రాంగణంలో 20 చోట్ల మహాప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు. ఫిబ్రవరి 26 వరకు ఈ సేవను కొనసాగిస్తామని ఇస్కాన్ చెబుతోంది. అదానీ గ్రూప్ సాయంతో ఇస్కాన్ ఈ మహా కార్యక్రమం చేపట్టింది. ఆహారం పంపిణీకి అదానీ గ్రూప్ 100 వాహనాలు, వాలంటీర్లను సమకూర్చింది. 2019లో జరిగిన అర్ధకుంభమేళాకు 24 కోట్ల మంది భక్తులు తరలివచ్చారు. అప్పుడు 1,20,000 కోట్ల బిజినెస్ నడిచింది. ప్రస్తుతం 45 రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాకు 50 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తోంది యూపీ ప్రభుత్వం. ఈసారి 2 లక్షల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుందని CAIT అంచనా వేస్తోంది. మొత్తానికి మహాకుంభమేళాకు పకడ్బందీగా ఏర్పాట్లు చేసి యోగి సర్కార్ భక్తుల నుంచి ప్రశంసలు అందుకుంటోంది.